నమస్తే అండి. ఈరోజు మనం వల్లభాపురం గ్రామం పోతురాజు గారితో ఉన్నాం. ఈయన కాకర తోట పండిస్తున్నారు. దీంట్లో వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి, ఇది ఎన్ని రోజుల పంట, దీంట్లో ఏమన్నా తెగుళ్ళు వస్తాయా ఏంటి అనేది పూర్తి వివరాలు మన పోతురాజు గారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన Rythunestham family channel subscribe చేయబడినట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే పోతురాజు గారు, ఎన్ని రోజులు అవుతుందండి మీరు కాకర తోట వేసి?
నమస్తే. వేసి మూడు నెలలు అవుతుందండి.
మూడు నెలలు అవుతుందా?
రెండు నెలల పదిహేను రోజులు సెప్టెంబర్లో వేసాం. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ పదిహేను, ఇప్పుడు అంటే యాభై రోజులు, ఎనభై రోజులు అయింది.
ఎనభై రోజులు అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఇత్తనం వేశారు కదా, దీంట్లో ఈ ఇత్తనంలో వెరైటీస్ ఏమైనా ఉంటాయా, ఏమైనా రకాలు ఉంటాయా ఇత్తనాల్లో?
ఉంటాయి. ఇది పదమూడు సున్నా నూట యాభై నూట యాభై వేసాం స్టార్లు.
పదమూడు సున్నా నూట యాభై రకం మీరు వేశారు. ఈ ఈ వెరైటీలో ఏంటి లాభం ఏంటి అంటే కాయ ఎలా ఉంటుంది?
కాయ మార్కెట్లో లైఫ్ చేస్తారు బాగా, రేటు పెరిగిద్ది, బాగుంటుంది కాయ. గింజ గింజలు ఉంటాయి కాయల్లో, విత్తనాలు ఉంటాయి ఎక్కువ, టేస్ట్గా ఉంటుంది, కొంటారు రైతులు.
ఈ ఈ వెరైటీ అయితే ఎక్కువ కొంటారు.
ఎక్కువ కొంటారు.
ఎన్ని రోజుల నుంచి పండిస్తున్నారండి ఇదే వెరైటీ మీరు?
మేము దాదాపు పది సంవత్సరాలు పండిస్తున్నాం, ఇదే రేట్ వేస్తున్నాం.
పది సంవత్సరాల నుంచి ఇదే వెరైటీ వేస్తున్నారు.
మాకు బాగానే కాస్తున్నాయి. ఎకరానికి పది క్వింటాలు ఇరవై క్వింటాలు అవుతాయి.
విత్తనాలు పడతాయండి ఎకరానికి వచ్చేసి మీకు?
ఎకరానికి వచ్చేసరికి మూడు సంచులు పడతాయి.
మూడు సంచులు అంటే సంచి ఎన్ని కేజీలు వస్తుందండి?
సంచి అంతా పావు కేజీ అలా ఉంటుంది. అది
అంటే పావు కేజీ అంటే ముప్పావు కేజీ పడుతుంది మూడు ప్యాకెట్లు అంటే.
మూడు కేజీలు ముప్పై కేజీ పడతాయి.
ఎంత ఉంటుందండి విత్తనాలు?
విత్తనాల రేటు చాలా ఉంటుంది. ముప్పై తెస్తాడు సంచి రెండు వేలు పది వందలు అన్నాడు. సుమారు పది పది వందలు రెండు వేల అన్నాడు విత్తనాలు పోతాయి.
ఒక్కో సంచి రెండు వేలన్నర, అంటే ఏడు వేలన్నర విత్తనాలకి ఎకరా ఖర్చు అవుతుంది. ఎంత దూరం పెడతారండి ఇది? అంటే మొక్కకి మొక్కకి ఎంత దూరం పెడతారు?
మొక్కి మొక్కి అర్ధ కేజీ వేసుకుంటే అర్ధ కేజీనికి పన్నెండు అంగుళాలు వస్తుంది కదా, పదిహేను అంగుళాలు పెడతాం మొక్క మొక్క
మొక్కి మొక్క పదిహేను అంగుళాలు పెడతారు.
పదిహేను అంగుళాలు పెడతాం.
ఇటు ఏంటంటే ఒక నాలుగైదు అడుగులు ఉన్నట్టుంది,
ఇటు అయితే రెండు రెండు గజాలు ఉంటుంది.
అడ్డం నాలుగైదు అడుగులు, రెండు గజాలు వదిలేరు.
రెండు గజాలు వదిలాం.
ఇప్పుడు మామూలుగా మీరు మూ మూడు నెలలు పంట అని చెప్తున్నారు కదా, ఇది మూడు నెలల పంట అంటే మీరు ఈ పందిరి ఇవన్నీ వేశారు కదా, ఇంత ఖర్చు పెడితే మీకు
మళ్ళీ ఇంకోసారికి నెక్స్ట్ కూడా ఉపయోగపడుద్ది ఇది.
అంటే వచ్చే సంవత్సరం కూడా ఇదే
వచ్చే సంవత్సరం కాదు, ఈ సంవత్సరంలోనే ఇప్పుడు మళ్ళీ జనవరికి మళ్ళీ పెడతాం పైరు,
ఇప్పుడు ఈ ఈ పంట అయిపోగానే మళ్ళీ ఇదే పంట వేస్తారా, మళ్ళీ కాకర వేస్తారు?
మళ్ళీ వేస్తాం ఇదే, మళ్ళీ బీర్లు కానీ కాకలు కానీ వేస్తాం. ఈ తేకంత తోలిచేసి మళ్ళీ వేసేస్తాం.
ఎంత ఖర్చు అవుద్దండి దీనికి?
దీనికి ఐదు ఎకరానికి యాభై వేల రూపాయలు ఖర్చు అయింది. బొంగులు కానీ
యాభై వేల రూపాయలు ఈ బొంగులు కట్టుకోవడం కానీ ఈ తీగలు కట్టుకోవడం కానీ.
పోయి తీగలు కానీ, పోయి ఇనప తీగ కానీ, ఇనప తీగ ఇది, ఇది ఇనప తీగ ఇది, ఈ వైర్లు ఇది అరెకరం చేను.
ఓకే,
అరెకరం చేను అయితే నలభై కిలోలు పట్టింది వైరే.
నలభై కిలోలు అంటే దాదాపుగా ఒక యాభై వేల రూపాయలు మీకు కూలీలకు కానీ దీనికి కానీ ఖర్చు అవుతుంది.
అయింది. మా మామూలు లేబర్ ఖర్చు పదివేలు అయింది. బొంగులు.
ఓకే, ఇప్పుడు మీకు ఎంత ఖర్చు పెడుతున్నారు కదా ఈ ఈ కాకర తోట మీద, ఈ మూడు నెలల్లో అంత ఆదాయం వస్తుంది అంటారా?
వచ్చింది. ఇప్పుడు మామూలుగా అర ఎకరానికి పదిహేను క్వింటాలు పన్నెండు క్వింటాలు మామూలుగా అవుతాయి యావరేజ్.
రేట్ ఎలా ఉంటుందండి మీకు?
ముప్పై రూపాయలు నలభై రూపాయలు ముప్పై రూపాయల వరకు ఉంటుంది.
కేజీ కేజీ నలభై రూపాయలు ముప్పై రూపాయలు ఉంటుంది.
ఇప్పుడు మేడం మనం మనకు వచ్చేసరికి పాతిక ముప్పై వస్తాయి. ముప్పై ఐదు నలభై పడ్డా కానీ ముప్పై ఐదు చేతికి వస్తాయి. ముప్పై పడ్డాయి అనుకో పాతిక చేతికి వస్తాయి.
పాతి రూపాయలు వస్తాయి.
పాతిక పడ్డాయి అనుకో ఇరవై చేతికి వస్తాయి. ఐదు రూపాయలు లేబర్ ఖర్చు ఉంటుంది, మార్కెట్ ఖర్చు కానీ ఆటు ఖర్చు కానీ.
ఒక ఐదు రూపాయలు లేబర్ ఖర్చు పోయినా ఇరవై రూపాయల నుంచి పాతిక రూపాయలు మినిమంగా మిగులుతాయి మిగులుతాయి.
ఇరవై నుంచి ముప్పై మిగులుతాయి మనకి. అందుకని మిగలు
ఇప్పుడు రైతుకి అసలు మార్కెట్ ఒక్కో రోజు కూరగాయలంటే రేటు ఉంటుంది, ఒక్కోసారి రేటు ఉండదు, ఎప్పుడు ఒకలాగా ఉండదు మార్కెట్ అనేది.
ఉండదు ఉండదు.
మీకు ఈ కాకర మామూలుగా ఆరు నెలలు వేస్తామని చెప్తున్నారు సంవత్సరంలో వచ్చేసి, మూడు నెలలు ఒకసారి మూడు నెలలు ఒకసారి వేస్తామన్నారు. అంటే ఏ నెలల్లో వేస్తే మీకు రేటు ఎక్కువ అవకాశం ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి?
ఆగస్టులో వేస్తేనే ఎక్కువ దిగుబడి వచ్చింది వర్షాలకైనా. ఇప్పుడు ఇక ఎక్కడి నుంచి వాతావరణం కూలింగ్లో ఉంటుంది కదా, సుక్కను మచ్చ వచ్చి తొందరగా బేలు వస్తుంది చెట్లు ఎరుపు రంగుకి వచ్చి.
ఆగస్టులో అంటే వర్షాలు ఎక్కువ పడతాయి కదా మీకు, అప్పుడు పంట దెబ్బతినే.
వర్షాలు పడ్డాక మా మా భూమి తెల్ల భూమి కదా ఆగిద్ది, ఇది తెల్లంశ నేల మాది ఆగిద్ది.
ఓకే.
అదే నల్ల నేల అయితే రేగడి నేల అయితే ఆగదు, గరప నేలను తెల్ల నేల అయితే ఆగిద్ది. మాది చిక్కటి నేల తెల్ల నేల, మా నేల ఆగిద్ది.
పంట నీళ్లు నిలబడితే అదే ఉండదు.
తేడా ఏముండదు, ఉండదు ఉండదు.
అంటే నీళ్లు నిలబడితే ఏదన్నా ప్రాబ్లం వస్తుందా దీనికి? వర్షం ఒక రెండు మూడు రోజులు పడింది అనుకోండి,
నల్ల రేగడిలో నాలుగు రోజులు ఉంటే మరి చెట్టు కొండెత్తిపోయి చెట్టు దెబ్బతింటుంది.
దెబ్బతింటది. అంటే నీళ్లు నిలబడకుండా ఉన్న నేలల్లో అయితే మనకి ఇబ్బంది ఉండదు.
ఉండాలి, చెట్టు అయిద్ది, ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు ఆగస్టులో అయితే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, ఈ మూడు నవంబర్ ఆఖరికి అయిపోతుంది.
నవంబర్ దాకా అయిపోద్ది, అయిపోద్ది. మందులు కొడితే మాగా ఆ తెగులు వచ్చేసింది మన తర్వాత నెక్స్ట్ వేసే పైరుకి ఎక్కువ ఆకు మసాలాకు వచ్చింది, అట్లా వచ్చేసింది.
ఏది ఆకు మచ్చలాగా వస్తుంది అదేనా? వాటికి ఏమన్నా మందులు కొడతారా?
ముందు ఇప్పుడు దీనికి ఐదు సార్లు కొట్టే ముందు మళ్ళీ రేపు కొట్టాలి ఆరోసారి.
అంటే పెరుగుదలకి మందులు కొడతారా లేదంటే తెగుళ్ళు కొడతా ఉంటారా?
పెరుగుదలకి తెగులకి పూత రావడానికి పురుగు రాకుండా పురుగు వచ్చింది, పచ్చ పురుగు వచ్చింది, పెరుగుదలకి కొడతాం.
ఎరువులు ఏమి వేస్తా ఉంటారు దీంట్లో మీకు?
ఎరువులు మామూలు ఇదే యూరియా కానీ పది ఇరవై ఆరు కానీ అమ్మోని కానీ నాలుగు వేస్తాం.
అంటే ఎన్ని రోజులకు ఒకసారి వేయాల్సి ఉంటుంది మీకు? మూడు నెలల్లో ఎన్నిసార్లు వేస్తారు మీరు?
మూడు నెలల మొక్కప్పుడు ఒకసారి, కాయ కోసేటప్పుడు రెండు సార్లు వేస్తాం అంతే. మూడు సార్లు వేసాను అంతకన్నా అయ్యాం.
ఇంకంతే.
నెల రోజులు మొక్క అయినాక ఒకసారి, తర్వాత రెండు సార్లు కాయలు కొత్త.
అంటే కాయ కోతకు వచ్చినప్పుడు ఒకసారి వేస్తారు.
ఇప్పుడు ఇప్పుడు రెండు సార్లు అయిపోయింది దీనికి, ఇంకోసారి వేస్తాం అంతే.
అంటే కోత టైంలో వేస్తారు.
నిన్న మొన్న నాలుగు రోజులు వేసి నిలబెట్టాము, అంత మందులు ఒకసారి వేసాము, మళ్ళా ఇంకోసారి వేస్తాం.
అంటే ఎన్ని రోజులకు ఒకసారి పంట తీసుకోవచ్చు మనం? అంటే కోత
కోత నాలుగు రోజులు,
నాలుగు రోజులకు ఒకసారి తీసుకోవచ్చు.
నాలుగు రోజులు పోయాలి. నేను నిన్న కోసాము, రేపు ఎల్లుండా మళ్ళీ శుక్రవారం మళ్ళీ వస్తాం, గురువారం కానీ శుక్రవారం కానీ వస్తాం. ఇవాళ మంగళవారమే కదా, రేపు ఎల్లుండి ఉంటాం.
మీకు కూరగాయలు అంటేనే అసలు మార్కెట్ చేసుకోవాలి, ప్లస్ రోజు పని ఉంటుంది అంటారు.
ఉంటుంది.
అయితే మీకు ఈ కూలీల ఖర్చు ఇది ఎక్కువ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కదా, దానికి ఎలా మీకు ఉంటది కూలీలకి?
కూలీలకి ఉదయం ఏడింటికి వస్తే పన్నెండింటికి వెళ్ళిపోతారు. రెండు వందల యాభై రూపాయలు ఆరు మనిషికి. మగ మనిషికి అయితే ఆరు వందలు ఉంటుంది మరి.
కూలీల ఖర్చు ఎక్కువ ఉంటుందా? కలుపు ఎక్కువ వస్తుందా దీంట్లో?
కొయ్యాలి కదా. కలుపు వచ్చింది ముందు కొట్టాలి. కలుపు రెండు సార్లు తీసాం, రెండు సార్లు రెండు సార్లు ఇరవై మంది అర ఎకరానికి ముందు కొట్టాం ఒకసారి, మళ్ళీ ఇప్పుడు ముందే కొట్టాలి. ఇక
మందు కొడితే మొక్కకి ఏం దెబ్బ ఉండదా మీకు?
డోమ్ వేసి హ్యాండ్ పంపు చేతి పంపుతో కొడతాం డోమ్ వేసి.
డోమేసి కొడతారు. మామూలు కలుపు ప్రతిసారి తీపించుకోవాలంటే కూలీల ఖర్చు కూడా బాగానే ఉంటది.
ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు కోతకి ఎలా ఉంటదండి? కూలీలు ఖర్చు ఎక్కువగానే ఉంటుందా?
కోత అరెకరం కాయలు కోయాలంటే నలుగురు మనుషులు కోయాలి.
నలుగురు మనుషులు కోయాల్సిందే.
ఏ రూపాయలు అయితే కోసినందుకు
వెయ్యి రూపాయలు. ఎన్ని క్వింటాలు కోస్తారండి వాళ్ళు?
మూడు క్వింటాలు, మూడు క్వింటాలు రెండు రెండున్నర మూడు అవ్వు రెండు రెండు క్వింటాలు మాకు వస్తే రెండున్నర, ఎక్కువ అసలు రెండే వేసుకోవాలి ముగ్గురు మనుషులు.
మూడు క్వింటాలు కోస్తారు. ఓకే. మీకు దాంట్లో ఒక ఐదు వేలు వచ్చినా కూడా వెయ్యి రూపాయలు కూలీల ఖర్చు పోతుంది
ఏ రూపాయలు వాళ్ళ ఖర్చు పోయింది, ఏ రూపాయలు మార్కెట్ ఖర్చు పోయింది.
మార్కెట్.
బత్తాకి అరవై రూపాయలు మూటకాయ ఇవ్వాలి, నాలుగు బత్తాలు నాలుగు అరవై రెండు వందల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి.
కోతకి మూడు వేలు మిగులుతాయి.
మరి వాళ్ళకి వందకు పది రూపాయలు వాళ్ళకి కమిషన్ ఇవ్వాలి మార్కెట్ వాళ్ళకి.
ఎవరు మార్కెట్ మార్కెట్ వాళ్ళకి.
అట్లా
దీంట్లో ఇంకా తెగుళ్ళు వచ్చే ఏమేమి తెగుళ్ళు వస్తూ ఉంటాయి మీకు?
బాగా ఇదే ఆకుమత్త పండు తెగులు, కాయ ఎర్రబడి సన్నబడిపోయింది, పొండిత్తి చివరి తీసుకొచ్చేసరికి ఈ రకం చిన్న కాయ పొండెత్తిపోయింది. ఇక ఈ రకం కాయ పొండెత్తిపోయింది, దిగుబడి రాదు ఇక మనకి ఆ తెగుళ్ళు వస్తాయి.
ఇప్పుడు ఈ ఈ తెగుళ్ళకి లాస్ట్ లో వస్తాయని చెప్తున్నారు కదా, మందులు కొట్టుకుంటే ఏమైనా తెప్పుకుంటాయా?
చివరాఖరి తిప్పుకో. ఇప్పుడైతే కొద్దిగా అంతవరకు కంట్రోల్ అవుతుంది మనం కొట్టుకుంటే. ఇప్పుడు కొడుతున్నాం అనుకో కంట్రోల్ అవుతుంది, కొట్టకపోతే కంట్రోల్ అవుతుంది.
అలాంటి ఇబ్బందులు ఎప్పుడైనా ఎదురైనాయా మీకు? అంటే పంట నష్టం వచ్చే పరిస్థితులు?
నీడైని నీడు తొలకరకి బండాలు పడ్డాయి, ఏడు నారుమల తేలికవానలు పడ్డాయి, ఈ ఏడు జామకల పైరు నేడు జంకిపోయింది. నేడు ఇదే పాటలో పై చేను వేసాము, అది దెబ్బతినిపోయింది కాయలు అసలు.
వర్షాలు ఎక్కువ పడితే మాత్రం పూర్తిగా
పెద్ద వానలు పడితే ఈ చెట్టు అంతరించిపోయింది.
అంటే మనకి వర్షాలు తక్కువ ఉన్న టైంలో వేసుకోవాలి.
వేసుకోవాలి.
వేసవకాలం ఎలా?
వేసవికాలం వేసుకొని నీళ్ళు బ్యాగ్ దిగుబడి తగ్గిద్ది, వర్షం లేకపోతే దిగుబడి రాదు.
నీళ్లు
పోతాకే దీనికి పిండి పడదు, కాయ అవ్వదు. దీని నెల ఎప్పుడు మనం జూన్ జులై నెలల కానీ చేసుకోవాలి, ఏప్రిల్ మే నెలల కాయదు. జూన్ జులైలో ఇస్తున్నాను అనుకుంటే జొలకి వచ్చింది కదా, జులైలో అప్పటి నుంచి స్టార్ట్ అయ్యింది పంట.
అవును. ఈ మూడు నెలలు మనం కోసుకోవచ్చు. తర్వాత ఏం పంటలు వేస్తారు దీంట్లో? ఇప్పుడు ఆరు నెలలు ఈ పంట వేస్తామని చెప్తున్నారు, ఇంకో ఆరు నెలలు.
తర్వాత మళ్ళీ ఇక నెక్స్ట్ అరటి తోట కానీ అరట్లు కానీ పసుపు కానీ తీసుకోవచ్చు.
అరట్లు అంటే మనకి ఒక రెండు సంవత్సరాల పాటు అలాగే ఉంచేస్తారు కదా.
రెండు సంవత్సరాలు ఈ బొంగ ఆగదు, కింద పాది పోయిద్ది. తాగాలంటే గవర్నమెంట్ దగ్గర లోన్ తీసుకుని ఇనప కడ్డీలు కానీ కరెంటు స్తంభాలు కానీ సిమెంట్ స్తంభాలు కానీ వేయాలి.
అంటే మీరు అరట్లు వేసినా కూడా ఒకసారితో తీసేస్తారు తీసేస్తారు ఇంకా దాన్ని పిలకొంచరు.
ఒక సంవత్సరం తీసేసేస్తాం ఉంచాం. చక్కెరకేళి అయితే ఒకసారి తీసేస్తాం. కర్పూర అయితే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అంటారు.
పసుపు కూడా అంతే.
పసుపు కూడా ఏ సంవత్సరానికి సంవత్సరం.
ఇప్పుడు ఈ ఈ దీని తర్వాత ఇంకేమైనా మినుము అలాంటివి ఏమైనా వేస్తారా లేదంటే?
వేసవికాలం ఏమో ఇదే రెండు పంటలే మూడు వదిలేసేస్తాం.
ఆ. ఈ రెండు పంటలు వేసి వదిలేస్తారు. ఉమ్.
మన ఏప్రిల్ గ్యాప్ పోవాలి, ఏప్రిల్ మే జూన్ మూడు నెలలు గ్యాప్ పోవాలి.
ఉమ్.
నేల బూదే గ్యాప్ ఉంది పైకి చేష్టంగా దుక్కు తెర తోలుకునేట్టు పెట్టుకోవాలి.
ఉమ్. ఓకే.
వేసవికాలం గ్యాప్ బాగుంది పైరు అవ్వదుగా.
ఉమ్, ఉమ్.
లోతుగా దుక్కు చేసుకుంటాం, నాగలు వేసి గొర్రె చిట్టేసి బలం తోలుకునేట్టు పెట్టుకుంటాం.
ఉమ్.
గొర్రె ఎరువు కానీ పెంటపోకు కానీ తోలితే పైరు సమృద్ధిగా అయింది మనం, లేకపోతే అవ్వదు.
ఉమ్. ఉమ్. ఓకే. మీకు ఈ మూడు నెలల్లో ఆ, మిగతా పసుపు ఇవి కంద ఇవి వేస్తా ఉంటారు. వీటితో పోల్చుకుంటే కూరగాయలు వేసుకోవడం లాభమే అంటారా?
పసుపును అరట్లు ఒక సంవత్సరం అవుతాయండి.
ఆ.
రెండో సంవత్సరం అంతర్జాతీయ పంట వేయాల్సింది, మారవాల్సింది, మార్చి చేయాల్సిందే పసుపు కానీ అరట్లకి, లేకపోతే అవ్వదు, దిగుబడి తగ్గిపోయింది.
రెండో సంవత్సరం పంట మార్చేయాలి. ఉమ్, ఉమ్. ఓకే. అలాంటప్పుడు కూరగాయలు వేస్తారు.
కూరగాయలు కానీ మినుము కానీ మొక్కజొన్న కానీ వేసుకుంటాం.
ఉమ్. ఇప్పుడు కూరగాయల ఆదాయం ఎలా ఉండిద్ది అంటారు?
కూరగాయల రేటు ఉంటే మార్కెట్ రేటు ఆదాయంగానే ఉంటుందండి.
ఇప్పుడు మూడు నెలలకి మీకు సుమారుగా
ఎకరానికి లక్ష రూపాయలు వస్తాయి.
ఎకరానికి లక్ష వస్తాయి మూడు నెలలకి.
రెండు పంటల మీద వస్తాయి, ఒక పంట మీద రావు కానీ ఎకరానికి యాభై వేలు వస్తాయి ఒక పంటకి, రెండు పంటలకి లక్ష రూపాయలు వస్తాయి.
ఉమ్. ఉమ్. లక్ష రూపాయలు మిగులుతాయి. అంటే ట్రిప్కు మూడు నెలలు వేస్తారు కాబట్టి ఖర్చులన్నీ పోను ఓ లక్ష రూపాయలు మిగులు.
అన్ని మిగలవు, సగం పోతాయి ఖర్చులు, ఒక యాభై వేలు మిగులుతాయి మొత్తానికి రెండు పంటల మీద యాభై వేలు మిగులుతాయి, అంతకన్నా మిగలవు.
అంటే ట్రిప్కి యాభై వేలు. రె- రెండు పంటల మీద యాభై వేల. ఉమ్.
ఖర్చు ఎక్కువ ఉందండి, బలం వేయాలిగా, మందులు కొయ్యాలి, గడ్డి మందు మరి వేసినప్పుడు అవుతుంది ఖర్చు.
ఉమ్. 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 ఇప్పుడు అదే కౌలు రైతు అనుకోండి, అప్పుడు ఇంకా ఆ కౌలే సరిపోతుంది కదా.
యాభై వేలు కన్నా మిగలవు. కౌలు రైతు అంటే యాభై వేలు కడతాడు కదా, ఈ ఆయన ఇంకెక్కువగా వేపిస్తాడు పంట వేసి, ఇంకా బాగా ఎక్కువగా ఆయన ఇంకా దగ్గర పెడతాడు పాలి మనకి దీనికన్నా కూడా ఇంకా దగ్గర పెట్టి ఇంకా ముందర వేస్తాడు, జులై జూన్లోనే వేస్తాడు, ఆయనకి అట్ట దిగుబడి వచ్చింది.
ఉమ్. ఎట్లా? ఉమ్. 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 మీరు ఎందుకని రైతులు అంటే సొంత భూములు ఉన్నవాళ్ళు
మన సొంత భూమి కదా, పాడైపోయింది చేనని వేయమంట అన్ని పంటలు.
అంటే అలా ముందేయటం వలన ప- భూమికి ఏమన్నా దెబ్బ ఉంటుందా?
దెబ్బ ఏమి ఉండదు కానీ మనం తట్టుకోవద్దు, మన దిగుబడి తగ్గిపోయి బలం ఎక్కువ పెట్టాల్సి వచ్చింది, పెట్టుబడులు ఎక్కువ పెట్టాల్సి
ఉమ్. అంటే పెట్టుబడి ఎక్కువ పెడతాం మూలంగా దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది అంటారు.
వచ్చింది.
ఉమ్.
బలం వేసి మందులు కొడుతుంటే వచ్చింది ఎక్కువ.
ఉమ్. దిగుబడి బాగా వస్తుంది. ఉమ్. ఇప్పుడు మన కూరగాయల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు నాటిన దగ్గర నుంచి? రైతు అనేవాళ్ళు కొత్తగా వేసుకునే వాళ్ళు ఉంటారు కదా.
నాటిన దగ్గర నుంచి కూరగాయలు తీసుకోవాలి జాగ్రత్త, గడ్డి లేకుండా చేయాలి, మెయిన్ మందులు కొట్టుకోవాలి, బలం వేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండోసారి పంట వేసేటప్పుడు ఈ తేగ అంతా ఒడిచేసి మళ్ళీ వేయాలి పంట, పైరు వేయాలంటే.
అంటే ఈ తీగ పనికిరాదండి?
ఆ తేగ కాదు, ఈ తేగ ఎండిపోయిన తేగ, ఈ ఈ పంటదే తీసి బయట పారేసి మళ్ళీ పంట వేసుకుంటే బాగుంటుంది, లేకపోతే కాయదు.
ఆహా, ఇది ఎండిపోయిన తీగ పూర్తిగా తీసేసి మళ్ళీ ఆ. ఉమ్. ఉమ్.
ఈ తెగులు దానికి వచ్చింది, వచ్చే పైరుకి వచ్చింది,
ఉమ్. పా పాత ఉన్న తెగుళ్ళు దానికి వస్తుంది.
దానికి వచ్చేసింది.
ఆ, ఓకే.
అట్ట
ఈ దుక్కు ఏమన్నా మళ్ళీ ఇది ఈ పందిర్లు కట్టారు కదా, దుక్కు దున్నడానికి కూడా మీకు ఇబ్బంది అవుతుంది కదా?
బుట్ట టాటతో దున్నుకోవచ్చు, దీంతో బుట్టాటర్ పోయిద్ది, కట్టరేపించి వేసుకోవచ్చు.
ఉమ్. వెళ్తుందా? ఆ. ఉమ్. అంటే పంట అయిపోయిన తర్వాత ఒకసారి కట్టరేపు ఇచ్చేస్తారు.
రెండో పంట వేసేటప్పుడు కంట వేస్తాయి తీసేసి, అప్పుడు దుక్కు గుల్లపోయి పైరు శాస్త్రంగా పెరిగింది, ఏరు వచ్చింది, ఏరు అభివృద్ధి ఇది లేకపోతే అవ్వదు.
ఆ. ఉమ్. ఓ. ఉమ్, ఉమ్.
దీని తీగ చేసేస్తాము, డిసెంబర్లో వేస్తాం, పుట్టారు తిప్పుతాం.
ఉమ్. ఓకే, అంటే పంట మనకి వేసే ముందు భూమి గుల్ల అయితేనే మనకి ఆ, మొక్క మొలవటానికి కానీ తీసుకోవడానికి కానీ బాగుంటది.
బాగా బాగుంటుంది. ఈ వేసంకాలం మనం ఒప్పుకుంటే గొర్రె రూపాయలు పెంట బదులు ఇంకా దిగుబడి వచ్చింది బాగా.
ఉమ్. ఉహు.
వేసవకాలం ఎకరానికి నాలుగు టక్కులు
అంటే ఆ, భూమి వేసవకాలంలో నాలుగు టక్కులు గొర్రెరువు, పశువుల ఎరువు,
గొర్రె ఎరువు గొర్రె ఎరువు ఒక యాభై బస్తాలు కానీ పశువుల ఎరువు నాలుగు టక్కులు కానీ వేసుకుంటే దిగుబడి బాగా వచ్చింది, కాయ
ఉమ్. ఉమ్. దిగుబడి బాగా వస్తుంది. కాంప్లెక్స్ కాంప్లెక్స్ ఎరువులు వేయకుండా తగ్గుతుంది అంటారు.
తగ్గిద్ది, కాయ దిగుబడి ఎక్కువ వచ్చింది ఆ ఎరువుకి వేస్తే.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఇంకేం వేస్తారు మీరు దీంట్లో? అంటే బే- ఎరువులు
ఏమయ్యో ఇదే ఇక ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అమోనియా యూరియా ఏమి ఏమయ్యో మూడు టిప్పులు మూడు టిప్పులు వేస్తాను పిండి.
రెండు డ్రిప్లు వేసి వదిలేస్తారు, ఇంకా ఇంకేం వేయరు. ఉమ్. ఓకే అండి, మన పోతురాజు గారు అయితే ఆ, కూరగాయలు వేసుకోవటం మంచిదే అని చెప్తున్నారు. మిగతా పంటలతో పోల్చుకుంటే ఇది బాగానే ఉంటది, రోజు పని కూడా ఉండిద్ది అని చెప్తున్నారు. కాకపోతే ఆ, పసుపు ఆ, అరట్లు వేసినప్పుడు ఇంకో పంట మార్చాల్సి ఉంటది కాబట్టి దానికి సపోర్టెడ్ గా ఈ కూరగాయల పంటలు వేసి వీటిలో ఆదాయం తీసుకుంటామని చెప్తున్నారు. దీంట్లో కూరగాయల పంటలు వచ్చేసి సంవత్సరానికి రెండు సార్లు వేస్తామని చెప్తున్నారు. రెండు సార్లు వేస్తే దాదాపుగా అన్ని ఖర్చులు పోను ఓ లక్ష రూపాయలు రైతుకి మిగులుతాయి అని చెప్తున్నారు. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకే మన raitunesthamfamily channel subscribe చేయబడితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీ జాయిన్ అయిపోండి. నమస్తే అండి.